హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ పృథ్వీ. ఈ రోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే intelligence agencies around the world, అంటే గూఢచార సంస్థల గురించి చెప్పబోతున్నాను అనమాట. మీకు తెలిసి ఈ రోజుల్లో టెర్రరిజం అది బాగా పెరిగిపోయింది, ట్రేడ్ వార్స్ జరుగుతున్నాయి, ఎప్పుడెప్పుడు యుద్ధంగా ముంచుకొస్తుందనే ఉంది. సో ఇటువంటి పరిస్థితుల్లో గూఢచార సంస్థలు ఎలా పనిచేస్తున్నాయి అనేది చాలా ఇంపార్టెంట్ మనం తెలుసుకోవడం. సో ఈరోజు ఒక ఆరు ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ గురించి చెప్తాను. Famous and powerful intelligence agencies అవన్నీ కూడా. సో ఫస్ట్ వచ్చేసి సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ అంటే సీఐఏ. మనకు తెలుసు అమెరికా సీఐఏ ఎంత పవర్ఫుల్, ఎంత రిచ్ కూడా అని మన అందరికీ తెలుసు. దీని హెడ్ క్వార్టర్స్ లాంగ్లీలో ఉంది, విర్జీనియాలో. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో దీన్ని ఫామ్ చేశారనమాట. అంతేకాకుండా పెద్ద పెద్ద గవర్నమెంట్లు పడగొట్టడం, లేకపోతే దాని వెనకాల ఉన్న రెవల్యూషనరీస్ హతమార్చడం వీళ్ళ చరిత్రలో ఉందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ చేగువేరాని చంపింది కూడా వీళ్ళే. బొలివియన్ ఆర్మీకి సపోర్ట్ చేసి, బొలివియన్ ఆర్మీని ట్రైన్ చేసి వాళ్ళు చేగువేరాని పట్టుకునేలా చేసి అతను చంపించింది వాళ్ళు కూడా సీఐఏ. అంతేకాకుండా తాలిబాన్ ట్రైనింగ్ ఇచ్చిన, మిడిల్ ఈస్ట్ లో గవర్నమెంట్లు పడదోసిన అన్ని వెనకాల సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ అనేది ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి MI six. ఇది ఇంగ్లాండ్ వాళ్ళ సీక్రెట్ ఏజెన్సీ అనమాట. దీన్ని సీక్రెట్ ఇంటెలిజెన్స్ సర్వీస్ అని కూడా పిలుస్తారు. దీని హెడ్ క్వార్టర్స్ వచ్చి వాక్సాల్ క్రాస్ లండన్ లో ఉందన్నమాట. దీన్ని నైన్టీన్ ట్వెల్వ్ లో స్థాపించారు. ఇది సిఐఏకి క్లోజ్ గా పనిచేస్తుంది. సీఐఏ, MI six చాలా క్లోజ్ గా పనిచేస్తాయి. MI six గురించి మన అందరికీ తెలుసు, జేమ్స్ బాండ్ సినిమాల్లో చూసాం. జేమ్స్ బాండ్ ఎంత ఫేమస్, MI six కూడా అంతే famous and powerful intelligence agency. So friends, next వచ్చేసిన ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ఏంటంటే ఎఫ్ఎస్బి, అంటే ఫెడరల్ సెక్యూరిటీ సర్వీస్ అనమాట. ఇది దీని హెడ్ క్వార్టర్స్ మాస్కోలో ఉంది. ఇది రష్యన్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ. ఇది కేజీబీకి సక్సెసర్ అనమాట. కేజీబీ అంటే యునైటెడ్ స్టేట్ ఆఫ్ సోవియట్ రష్యాకి ఇంటెలిజెన్స్ ఏజెన్సీ అనమాట. ఎప్పుడైతే యుఎస్ఎస్ఆర్ డిజాల్వ్ అయిపోయిందో కేజీబీ పోయి దాని ప్లేస్ ఎఫ్ఎస్బి వచ్చింది అనమాట. ఎఫ్ఎస్బి నైన్టీన్ నైన్టీ ఫైవ్ లోనే ఫామ్ అయింది, అంటే థర్టీ ఇయర్స్ అయింది అనమాట. ఇది వెరీ యంగ్ వన్ అనమాట. అంతేకాకుండా మనకి కేజీబీ గురించి చాలా వినుంటాం. సిఐఏతో ఎంతో పోటీ పడింది, సిఐఏతోనే MI six తోనే ఎంతో పోటీ పడింది. కోల్డ్ వార్ టైంలో ఎంతో ఎత్తున పెద్ద ఎత్తున espionage జరిగింది అనమాట. సో ఎఫ్ఎస్బి లేకపోతే కేజీబీ కూడా one of the most powerful and interesting intelligence agency. So next one వచ్చేసి మోసాద్. మోసాద్ గురించి కూడా మనం అందరం వినే ఉంటాం. ఇది ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ అనమాట. మోసాద్ అంటే Institute for Intelligence and Special Operations. దీన్ని నైన్టీన్ ఫార్టీ నైన్ లో ఫామ్ చేశారు. దీని హెడ్ క్వార్టర్స్ టెల్ అవీవ్ లో ఉందన్నమాట, ఇజ్రాయెల్లో. అంతేకాకుండా దీని స్టాఫ్ కి సెవెన్ థౌసండ్ మెంబర్స్ స్టాఫ్ ఉంటారు. బిలియన్స్ ఆఫ్ డాలర్స్ దీని మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు అనమాట Israel government. So this is one of the largest espionage agencies in this world. So.
నెక్స్ట్ వచ్చిన intelligence agency last but not least RAW, అంటే రీసెర్చ్ అండ్ అనలైజింగ్ వింగ్ అనమాట. ఇది మన Indian intelligence agency. Very proud to say it is a very powerful and important intelligence agencies in this world. So దీని హెడ్ క్వార్టర్స్ వచ్చి న్యూఢిల్లీలో ఉన్నాయి. ఇది నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో ఫామ్ చేశారనమాట. ఇండో సైనో వార్లో మనం ఓడిపోవడం వల్ల దానికి మేజర్ కారణాలు ఆలోచిస్తున్నప్పుడు అందులో వన్ ఆఫ్ the reasons ఒక స్పెషల్ మనకి ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ఉండాలని అప్పటి ప్రైమ్ మినిస్టర్ జవహర్లాల్ నెహ్రూ గారు రీసెర్చ్ అండ్ అనలైజింగ్ వింగ్ ని స్థాపించారనమాట. సో ఇది నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో ఫామ్ అయింది. వెరీ పవర్ఫుల్ అండ్ దీనికి ఏంటంటే డైరెక్ట్ ప్రైమ్ మినిస్టర్కి ఆన్సరబుల్ వీళ్ళు. ఎవరికి కనపడరు, ఎవరికి వాళ్ళు పబ్లిక్ నోటీసులు అవి ఇవ్వరు అనమాట. సో చాలా సీక్రసీ ఫామ్ మెయింటైన్ చేస్తారు. సో దీంట్లోనే మనం ఎంత పవర్ఫుల్ తెలుసుకోవచ్చు. ఇందులో మనం ఒక ఇద్దరు స్పైల గురించి మాట్లాడుకోవాలి, రా గురించి మాట్లాడుకోవాలి. అందులో ఒక ఆయన వచ్చి అజిత్ దోవల్. ఈయన వెరీ ఫేమస్, ఈ మధ్యకాలంలో వినే ఉంటారు. ఈయన స్పైగా పనిచేసినప్పుడు సిక్ టెర్రరిస్టులు ని ఓడించడానికి బ్లాక్ థండర్ అనే ఆపరేషన్ జరిగింది. ఆ ఆపరేషన్ అయిన స్పైగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి రాంగ్ అడ్వైజర్ ఇస్తూ వాళ్ళు మొత్తానికి మనకి సరెండర్ అయ్యేలా చేశారనమాట. సో టెర్రరిస్టుల ముప్పు నుంచి అజిత్ దోవల్ కాపాడారు. ఈయన ఇప్పుడు పర్సనల్ అడ్వైజర్ గా కూడా ఉన్నారు ప్రైమ్ మినిస్టర్ కి, అంత ఫేమస్ అనమాట. సో ఇంకో స్పై గురించి మాట్లాడుకుందాం. ఆయన వచ్చి రవీంద్ర కౌశిక్. ఈయన ఒక ఆర్మీ మేజర్ కొడుకు. తర్వాత యాక్టింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఈయన మన మన రావాళ్ళు రిక్రూట్ చేసుకుని పాకిస్తాన్ పంపారు. పాకిస్తాన్ వెళ్ళి ఈయన అక్కడ ఆ పాక్ ఆర్మీలో ఒక మేజర్ అయిపోయాడు. మేజర్ అయిపోయి అక్కడ ఉన్న సీక్రెట్స్ అన్నింటినీ మన ఇండియాకి చెప్తూ ఉంటాడు. దాని దానివల్ల ఎన్నో టెర్రరిస్ట్ అటాక్స్ కానీ పాక్ ఆర్మీ దుశ్చర్యలు కానీ అడ్డుకోవడం జరిగింది. సో ఇద్దరు స్పైలు రాలో చాలా ఇంపార్టెంట్ అనమాట. సో నెక్స్ట్ వచ్చి ఇంకొక ఏజెన్సీ ISI. ఇది మన పక్కనే ఉన్న పాకిస్తాన్ వాళ్ళ ఇంటెలిజెన్స్ సర్వీస్ అనమాట. దీన్ని ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ అంటారు. దీన్ని ఇంటర్ సర్వీసెస్ అని ఎందుకంటారంటే ఈ ISI లో తీసుకునే ఆఫీసర్లు అందరూ నేవీ, ఎయిర్ ఫోర్స్, మిలిటరీ నుంచి తీసుకుంటారు. అందుకే దీన్ని ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ అంటారు అనమాట. దీని హెడ్ క్వార్టర్ వచ్చి ఇస్లామాబాద్ లో ఉంది. నైన్టీన్ ఫార్టీ ఎయిట్ లోనే ఫామ్ చేశారు వీళ్ళు. వీళ్ళు మోస్ట్ ఫేమస్ ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్ లో ముజాహిద్దీన్ సపోర్ట్ చేశారు. సోవియట్ యూనియన్ తో ఆఫ్ఘనిస్తాన్ ఫైట్ చేస్తున్నప్పుడు వాళ్ళు ముజాహిద్దీన్ సపోర్ట్ చేశారు అనమాట. So in this way I S I కూడా very powerful and efficient intelligence agency. So friends, అది ఈ రోజు మీ టాపిక్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్స్లో తెలియజేయండి. లేకపోతే మీకు ఇంకా తెలిసిన ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ గురించి కూడా కామెంట్లో డిస్కస్ చేయండి. ఆ వాటి గురించి కూడా నేను నెక్స్ట్ పార్ట్లో చెప్తాను. అంతేకాకుండా నన్ను సపోర్ట్ చేయడానికి please like, share and subscribe. Thank you. ఉంటాను మీ పృథ్వీ. బాయ్.